చోడవరం నాయకులు భాస్కర్ గారు కూడా జాయిన్ అయ్యారు. భాస్కర్ గారు నమస్కారం అండి. భాస్కర్ గారు నమస్కారం. ఒకసారి కాల్ తీసుకోండి. రైట్, అది అందరూ చెప్తున్నటువంటిది ఏంటంటే ఎందుకు అనంతబాబు మీద ఇంకా యాక్షన్ తీసుకోలేదు అంటే రాజకీయంగా అసలే ఎమ్మెల్యేలు ఉన్నటువంటి వారే పదకొండు మంది, మరి ఎమ్మెల్సీలు ఉన్నటువంటి బలం ఎమ్మెల్సీలు ఉన్నారు, మరి అనంతబాబు మీద యాక్షన్ తీసుకుంటే ఎమ్మెల్సీలో ఉన్న ప్రభావం కూడా తగ్గిపోతుందా, ఎమ్మెల్ ఎమ్మెల్సీలు కూడా లేకుండా పోతారా అనేటువంటి ఉద్దేశంతో ఏమైనా అందుకు ఆలోచనాత్మకంగా యాక్షన్ తీసుకోలేదా? ఇప్పటికే దువ్వాడ శ్రీనివాసు, మరి ఇప్పుడు అనంతబాబు అయితే ఎమ్మెల్సీలు అందరూ కూడా ఈ రకమైనటువంటి కేసుల్లో ఎగిరిపోతారా, ఎమ్మెల్సీల్లో వైసీపీ ఖాళీ అవుతుందా అనేటువంటి భయంతో ఏమైనా ఆలోచిస్తున్నారనే ప్రశ్నలు కూడా ఉత్పన్నం అవుతున్నాయి. భాస్కర్ గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఏంటి అనంతబాబు రిలీజ్ చేసిన వీడియో చూసుంటారు, రాజకీయ ప్రత్యర్థులు రాజకీయ ప్రత్యర్థులకు వీడియో ఇస్తే ఆ రాజకీయ ప్రత్యర్థులు ఆ వీడియోని వైరల్ చేస్తున్నారు మీడియా ఛానల్లో అని చెప్పని విమర్శిస్తున్నాడు. ఏంటి ఆ ప్రత్యర్థులు మీరేనా, లేకపోతే ఆ ప్రత్యర్థులు మిమ్మల్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడా ఏంటి అనంతబాబు?
సార్ విషయం ఏంటంటే అండి, ఆయన ఏజెన్సీ ప్రజలు ఇంకా అమాయకులు అని అనుకుంటున్నాడండి. ఆయన పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు మళ్ళీ నేను శిరీషాదేవి గారి మీద నేను నెగ్గేస్తాను అని నమ్మకంతో ఉన్న వాడికి ఏజెన్సీలో ఉన్న ప్రజలందరూ కూడా ఓటు రూపంలో బుద్ధి చెప్పినా ఇంకా సిగ్గు రాలేదండి వాడికి. ప్రత్యర్థులు అనేటప్పటికీ రాజకీయంగా ఏజెన్సీలో వాడికి ఎదిరించే మొగాడు ఎవడు లేడండి. అసలు రాజకీయంగా ప్రత్యర్థులు ఎవరు లేరు సార్ వాడికి. అయితే ఈ వీడియో నేను చూశానండి, గ్రూపుల్లోనే వచ్చిందండి, ఇండివిజువల్ గా వచ్చినప్పుడు నేను చూశాను. చూసిన తర్వాత ఇంకా చాలా ఇదేంటి ఇంత నీచానికి ఒడిగట్టాడు అనుకున్నానండి. కానీ ఈయన నిన్న వాళ్ళ ఇంట్లో ప్రెస్ మీట్ పెడతానని చెప్పి విలేకరులందరూ వెళ్ళిన తర్వాత వాళ్ళ అనుచరులు వాడు కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని ఏం చేయాలో తెలియక వీడియో ఇంట్లో ఎవరితోనో ఫోన్ లో వీడియో తీయించే వీడియో పెట్టడం చూశాను, నేను కూడా చూశానండి. ప్రత్యర్థులు అంటున్నారు, ప్రత్యర్థులు ఎవరు లేరండి ఆయనకి. కావాలనే ఎమ్మెల్సీ పదవి గాని ఏమైనా తీసేస్తారేమో అనే ఉద్దేశంతో లేనిపోని అన్ని మాట్లాడుతున్నాడు తప్ప వేరే ఉద్దేశం అయితే మాకు లేదండి.
అంటే అంటే అసలు ఏంటి ఇప్పుడు ఆయన మొన్న అసలు ఆ వీడియో బయటికి రావటం, నిన్న నాతోటి లైవ్లో మాట్లాడినప్పుడు ఏమన్నా అన్నీ వేరే విధంగా చెప్పాడు, ఈరోజు మళ్ళీ లైవ్లోకి వచ్చి ఇంకొక రకంగా ఆ వీడియో రిలీజ్ చేశారు. ఇక్కడ ఏదో అతని మీద కావాలని కుట్రపూరితంగా చేస్తున్నారు, అదంతా ఫేక్ వీడియో అంటున్నారు. ఏది ఏం నమ్ముతున్నారు, ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల అభిప్రాయం ఏంటి అక్కడ రంపచోడవరం నియోజకవర్గం?
ఏజెన్సీలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ వీడియో చూడడం జరిగింది, పక్కాగా ఆడా అని అందరికి తెలుసు. కానీ వీడు కప్పిపుచ్చుకోవడానికి అలాగా ఆ లేనిపోని మాటలు చెప్తున్నాడండి. ఒక్క మాట సార్, ఆడన్న మాట చెప్తున్నాను నేను. ఎవడో వీడియో ఆ వీడియో తయారు చేసి పెట్ట తయారు మాఫింగ్ చేసి పెట్టాడు, ఆ నాకు బ్లాక్ మెయిల్ చేశాడు, తర్వాత నేను డబ్బులు మానవ దృక్పథంతో బాగులేకపోతే వేసాను, లేకపోతే ఎవరో చచ్చిపోతే వేసాను అని చెప్తున్నాడు కదండి.
మార్ఫింగ్.
ఒకసారి ఒక ఎమ్మెల్సీకి ఆ అవతల వాడు బ్లాక్ మెయిల్ చేసినప్పుడు వీడు మానవ దృక్పథంతో డబ్బులు ఎందుకు వేస్తాడండి?
ఒకసారి కాదట, రెండు మూడు సార్లు ఇచ్చాడట.
అదేనండి, రెండు మూడు సార్లు ఇంచుమించు చాలా డబ్బులు ఇచ్చాను అని చెప్తున్నాడు కదండి. కనీసం వీడు పది సంవత్సరాల్లో ఎవడైనా అనారోగ్యంగా ఉన్నవాడికి కానీ, చనిపోయినోడు బాడీ తీసుకెళ్ళడానికి కానీ, గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఎవడైనా ఒక్క సామాన్య కార్యకర్తకైనా వీడు న్యాయం చేసేయడము ఒకసారి ఎంక్వైరీ చేయమనండి సార్, ఎంక్వైరీ చేయండి. అసలు ఈయనకి డబ్బు వ్యామోహం ఎక్కువ అండి, అలాగే కామాంధుడు. ఈయన ఏం చేయాలో తెలియక ఇప్పుడు ఏజెన్సీలో నా పట్టు ఎలా కోల్పోయింది, శిరీషాదేవి ఎమ్మెల్యే అయిపోయింది, నేను నా అనుచరులు కాపాడుకోవడానికి ఏదో ఒకటి ఉండాలని దురుద్దేశంతో వీడు ఏం చేస్తున్నాడంటే ఆ ఈ వీడియో బయటకు వచ్చేసింది కానీ రాజకీయ పతనం అయిపోయింది అని అనుకొని ఏం చేయాలో తెలియక మతి స్థిమితం లేకుండా మాట్లాడుతున్నాడండి వీడు.
ఓకే, అట్లాగే ఇప్పుడు ఇతను భాస్కర్ గారు అసలు ఇతను శిష్యుడు కూడా ఎవరైతే రంపచోడవరము నియోజకవర్గంలో రాజవొమ్మంగి మండలానికి చెందిన ప్రధాన నాయకుడు దాట్ల వెంకటేశ్వరరాజు, అతను కూడా ఏదో ఒక ఫోటోనో ఒక వీడియో వైరల్ అవుతుంది కదా, అతను ఏదో వాలంటీర్గా ఒక ఫోటో వీడియో పంపించాడు, ఇతను శిష్యుడేనా అతను కూడా?
అవునండి, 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 అవును. ఇతని శిష్యుడే సార్, నా మండలం ఏంటండి,
ఓ మీ మండలమేనా?
మా మండలమేనండి.
ఓకే, ఆ ఫోటో ఆ వీడియో మీ దృష్టికి కూడా వచ్చిందా?
నేను పొద్దుట ఇందాకే చూసి నేను షాక్ అయ్యాను సార్.
ఏమిటండి రోజు ఉదయాన్నే ఈ దరిద్రాలు ఏంటండి? ఉదయాన్నే నిద్ర లేకపోవడంతో ఈ దరిద్రాలు ఏంటి, ఈ ఫోటోలు ఏంటి, ఈ వీడియోస్?
ఇదేంటి ఈ వైసీ అంటే సారు, వీళ్ళు ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం అయిపోతాడు అనుకున్నారండి, కలలు కన్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. వీళ్ళందరికీ మతి స్థిమితం తప్పు అయిందండి. అందుకే ఏం చేస్తున్నారో తెలియక కనీసం ఎవరు కూడా రెస్పాండ్ అవ్వకపోతే ఈ పనులు కానీ ఇలా చేస్తున్నారేమో అనుకుంటున్నానండి నేను.
ఓ
అంటే సార్, ఇప్పుడు దాట్ల వెంకటేశ్వరరాజు అనేవాడు అక్కడ ఉన్న గిరిజనులు అందరూ భూములు ఆక్రమించుకొని డ్వాక్రాలో ఆ మహిళల పేర్లు చెప్పి రుణాలు తీసుకొని ఆవిడ ఉంచుకున్న ఆవిడకి ఫస్ట్ మహిళా మండల అధ్యక్షురాలు చేశాడండి.
ఓ మళ్ళీ ఆయనకి ఇంకొకటా?
ఆ ఉంచుకున్నాడండి, మా పంచాయతీ సార్.
ఓ ఇంకొకరిని.
అవునండి.
ఓ
ఆయనకు ఆయనకి పంచాయతీకి ఒకటి ఉంటుంది సార్.
ఓ ఆయనకి పంచాయతీకి ఒకటి ఉంటారా?
మాకు పంతొమ్మిది పంచాయతీలు సార్. పంచాయతీ ఒకళ్ళకి గిరిజన మహిళలకు పాపం ఏం తెలియదండి. వీళ్ళు ఏంటంటే రాజకీయ నాయకులు, వీళ్ళ దగ్గరికి వెళ్తే ఏ పనైనా అవుతుంది, వీళ్ళు భయభ్రాంతులకు గురి చేసేవారు సార్ ఈ వైసీపీ బ్యాచ్ అంతా. అలాగా పదకొండు మండలాల్లో ఈడి వెనకాల తిరిగే వాళ్ళు ఒక్కో మండలానికి వచ్చి పది పదిహేను మంది ఉంటారు సార్. ఈ పదిహేను మంది కూడా ఏజెన్సీలో ఉన్న మహిళలకు ఇబ్బంది పెట్టడం, ఇలాంటి ఫోటోలు తీసి పెట్టడం, భూములు ఆక్రమించడం. రంపచోడవరంలో అయితే సార్ ఎంత దారుణం అంటే అంబేద్కర్ స్థలం అని ఒక పది సెంట్ల స్థలం ఉందండి రోడ్డు మీద. ఆ స్థలాన్ని కూడా ఒక ఐటీడీఏ పిఓ గారు అక్కడే ఉంటారు, సబ్ కలెక్టర్ గారు అక్కడే ఉంటారు, ఏఎస్పీ గారు అక్కడే ఉంటారు సార్.
ఆ ఆ గ్రామం ఆ మండలంలో కూడా ఆ స్థలాన్ని కూడా ఆక్రమించి షాపులు కట్టించేసుకున్నారు సార్ వీళ్ళు.
ఓ
ఎంత దారుణం అంటే సార్ చెప్పుకోవడానికే కొన్ని విషయాలు, ఎందుకంటే
అంటే అంటే మీరు చెప్పినట్లు ఇప్పుడు ఆ వెంకటేశ్వరరాజు గ్రామానికి ఒకరిని పెట్టేసుకున్నాడు.
రాష్ట్రం మొత్తం ఒకటి ఖచ్చితంగా అది అందరికీ తెలుసు సార్, మండలంలో ఉన్న నాయకులకి, కార్యకర్తలకి, జనాలకి అందరికీ తెలుసు అండి.
ఇది ఎక్కడ అరాచకం అండి? ఇది ఎక్కడ, ఇది ఏమన్నా మనం ఎక్కడో ఈ ఏమంటాం వాటిని, ఆ మూవీస్ ఒక అరాచకమైనటువంటి సినిమాల్లో కూడా ఇట్లాంటి అరాచకాలు లేవు కదండి.
చాలా దారుణం సార్. మా ఏజెన్సీలో చెప్పుకుంటూ పోతే అండి తవ్వే కొద్దికి ఇలాంటివి చాలా ఉన్నాయి సార్.
మరి ఇప్పుడు ఏంటి మీ యాక్షన్ ప్లాన్ ఏంటి? ఒక ఎమ్మెల్యే మీరు ప్రజాప్రతినిధిగా మీ యాక్షన్ ప్లాన్ ఏంటి? మీది మీ వైఫ్ది?
సార్ ఇప్పుడు ఇప్పటి నిన్నటి వరకు మేము చూ ఫోన్లో చూసే వరకు మాకు ఇదేమి తెలియదండి. అయితే మేము ఫోన్లో చూసిన తర్వాత మేము షాక్ అయ్యి మీ ద్వారా మొత్తం అందరికి తెలిసిందండి. ఇంకో విషయం ఏంటంటే అండి, ఇప్పుడు ప్రత్యర్థులు అంటున్నాడు కదండి, ప్రత్యర్థుల దగ్గరికి వెళ్ళి నేను